ఖాళీ స్థలం కనిపిస్తే కబ్జా, సర్వే పేర్ల మీద ఖాళీ స్థలాలు కబ్జా, వాళ్ళ అనుచరులు రావటం, కబ్జాలు చేయటం, చివరికి స్వచ్ఛంద సంస్థలు రోడ్డు సైడ్ మొక్కలు వాళ్ళ ఖర్చుతో ఇస్తే ఆ మొక్కలు కూడా మేమే వేసామని చెప్పి గవర్నమెంట్ దగ్గర డబ్బులు తీసుకోవటం, ప్రజాధనాన్ని లూటీ చేయటం, తీరాన్ని కాపాడాల్సిన మడ అడవుల్ని వేలాది చెట్లు నరికేయడం, ఇళ్ల పేరు మీద జనాల స్థలాలు లాక్కోవటం. మన అమిత్ షా గారు సుస్వాగతంలా ఉంది కదా. మన అమిత్ షా గారు ఢిల్లీకి వచ్చి, వైజాగ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ చాలా అధ్వానంగా ఉంది, లా అండ్ ఆర్డర్ చాలా దిగజారిపోయింది అంటే చాలా లోతైన మాటలు. అది మీరు అర్థం చేసుకోవాలి దేనికన్నారు ఆ మాటని. ఢిల్లీలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద ఒక ఫైల్ ఓపెన్ అయింది. ఇతను చేసే పనులు అరకు నుంచి ఏఓబి బార్డర్ నుంచి గంజాయి ఎలా వస్తుంది ఆంధ్రాలోకి, గంజాయి ఎలా మార్కెట్లోకి వస్తుంది, పాడేరు నుంచి తుని దాకా ఎలా తీసుకొస్తున్నారు, తునిలో మట్కా క్లబ్లు ఎలా ఉన్నాయి, గంజాయి ఎలా తీసుకెళ్తే ఎలా వస్తున్నాయి గంజా, ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఆయన మాట్లాడారు. ఒక ఆశ్చర్యక మనకి ఊహించని విషయం, మన డీజీపీ గారు మాట్లాడుతా ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ చాలా బాగుందని చెప్తా ఉన్నారు. డీజీపీ గారికి చెప్తా ఉన్నాను, సార్ ఒకసారి మీరు నేషనల్ క్రిమినల్ రికార్డ్స్ బ్యూరో లెక్కలు మీకు చెప్తాను. ఆంధ్రప్రదేశ్లో ఆడపిల్లలు ఎంతమంది మిస్ అయ్యారని మీకు చదివి వినిపిస్తున్నాను. 2019 18 సంవత్సరాల లోపున్న ఆడపిల్లలు 1928 ఆడపిల్లలు మిస్ అయిపోయారు. 6896 మంది 18 సంవత్సరాలు పైబడ్డ ఆడపిల్లలు మిస్ అయిపోయారు. ఒక్క 2019 సంవత్సరంలో ఇద్దరిని కలుపుకొని 8824 ఆడపిల్లలు మిస్ అయిపోయారు. 2020లో 2000 పైచిలుకు 18 లోపు అమ్మాయిలు, 7,200 లోపు 18 సంవత్సరాలు పైబడ్డ అమ్మాయిలు, రెండు కలిపి 9,287 మంది 18 సంవత్సరాలు పైబడ్డ ఆడపిల్లలు మిస్సింగ్ కేసులు ఉన్నాయి. 2021లో 2,981 ఆడపిల్లలు, 18 సంవత్సరాల లోపు ఆడపిల్లలు మిస్సింగ్ కేసులు, 10,085 18 సంవత్సరాలు పైబడ్డ ఆడపిల్లలు మిస్సింగ్ కేసులు ఉన్నాయి. అన్నీ లెక్కేసుకుంటే 31,177 మిస్సింగ్ కేసులు ఆడపిల్లలు ఒక ఆంధ్రప్రదేశ్లోనే. పాడేరు రకరకాల ప్రాంతాల్లో ఒంటరి మహిళల్ని మభ్యపెట్టి గిరిజన ప్రాంతాల్లో హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ హ్యూమన్ ట్రాఫికింగ్ హైయెస్ట్ అని రెండో స్థానంలో ఉంది సంవత్సరం క్రితం. ఇది ఢిల్లీ జాతీయ నిఘా విభాగానికి చెందిన పోలీస్ అధికారి నాకు స్వయంగా చెప్పిన మాట 2 సంవత్సరాల క్రితం. నేను నమ్మలా అంత ఉంటుందా అని. తర్వాత ఇప్పుడు ఎన్సీబీ, ఈ National Crime Records Bureau report తీస్తే అది నిజమని తెలుస్తూ ఉంది. అందుకనే మన అమిత్ షా గారు అలా మాట్లాడారు. సో వీళ్ళందరూ ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఇంతమంది ఆడపిల్లలు మిస్ అవుతున్నారు? గంజాయి మత్తులో. నిన్న వెంకటేశ్వర రెడ్డి అనే కుర్రవాడు కూడా కాల్ చేయడానికి కారణం ఏంటి? ఎంపీ కొడుకుని భార్యని గంజాయి మత్తులో తాగి వాళ్ళని బెదిరించడం ఏంటి? సాక్షాత్తు డీజీపీ గారు కూడా ఏమీ లేదు, క్రైమ్ లేదని మాట్లాడితే ఈ రాష్ట్రాన్ని రక్షించే కొత్త వాళ్ళు కూడా మీరు కూడా మద్దతు, మీరు కూడా క్రిమినల్స్కి ఒత్తాసు పలికితే మేమందరం ఏమైపోవాలి సార్? సగటు ప్రజలు మీరు ఏమైపోవాలి? డీజీపీ గారికి చెప్తున్నా సార్, మీరు తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలోనో ఎక్కడో కుర్రవాడు, ఒక దళిత యువకుడు వైస్ ప్రెసిడెంట్ వెంకయ్య నాయుడు గారికి లెటర్ రాశాడు, శిరోముండనం చేయిస్తే నాకు నక్సలైట్స్లో జాయిన్ అయ్యే అవకాశం కల్పించండి అని. అంటే ఒక నిస్సహాయ స్థితిలో వ్యవస్థలు పనిచేయనప్పుడు, పోలీస్ వ్యవస్థలు పనిచేయనప్పుడు, సమాజం ముందుకు రానప్పుడు.